ఇక ఢిల్లీ సెక్రటరియట్ సీజ్, ఉద్యోగులకు లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశం, ఒక్క ఫైల్ కూడా బయటికి పోవద్దని ఆర్డర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను చెప్పలే, ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలి, ఎన్ని రకాలుగా నరకం చూపెట్టాలి, ఎన్ని రకాలుగా టార్చర్ పెట్టాలి అంటే ఉదాహరణ ఇది. ఇది కేవలం ఉదాహరణ. ఎక్కడైనా ప్రభుత్వాలు మారగానే ఏం చేస్తాయంటే అక్కడికి సంబంధించి మన దగ్గర సెక్రటరియట్ కానీ అక్కడ సెక్రటరియట్ కానీ సీజ్ చేసేస్తాయి, ఒక్క ఫైల్ కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు అంటూ కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే దాంట్లో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, అవినీతి ఏదన్నా జరిగిందా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ దాన్ని పూర్తిగా కూడా చేసే ప్రయత్నం జరుగుతుంది. సో అల్టిమేట్గా నేనేమంటున్నానంటే ఢిల్లీ సెక్రటరియట్లో సీజ్ చేయడానికి ఉద్యోగులకు లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశాలు ఇవ్వడానికి ఇక్కడ అల్టిమేట్గా భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో ప్రభుత్వాన్ని పరిపాలించింది అని చాలా సింపుల్గా చెప్పొచ్చు. 2025 నుంచి 2020 ఏంది అంటే 20 నుంచి 25 వరకు. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే 2015లో దాంతోపాటు 2020 నుంచి ఇప్పుడు 25 వరకు పూర్తి స్థాయిలో కూడా ఢిల్లీలో పరిపాలన పరోక్షంగా చేసింది భారతీయ జనతా పార్టీ. ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలలో ఇద్దరు ముగ్గురు నా దోస్తులు ఉన్నారు, నేను చెప్తున్నా కదా, వాళ్ళతో మాట్లాడితే మమ్మల్ని అష్టదిగ్బంధనం చేసిర్రు, అనేక రకాలుగా ఏజెన్సీలతో కేసులు పెట్టించిల్లు, ఇబ్బందులు పెట్టిల్లు, రకరకాలుగా టార్చర్లు పెట్టిల్లు. మేము ఇటు కార్యకర్తలు ఏం చేయలేకపోయినా, ఢిల్లీ ప్రజలకు ఏం చేయలేకపోయినా, ఏమనంటే లెఫ్టినెంట్ గవర్నర్ వచ్చేసి పూర్తి స్థాయిలోకి సంబంధించి ఆర్డినెన్స్లను అన్నింటినీ ఆపేయడం, దాంతోపాటు ఏజెన్సీలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కేసులు పెట్టిస్తే మోసమర్రకుండా చేస్తూ ఉంటే మేమేం చేయగలుగుతాం? ఒక ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ఇక్కడ ఢిల్లీకి సంబంధించి రాజధానిలో మాకు ప్రభుత్వం రాలేదని ఒక ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఇట్లా చేస్తే మేమేం చేయాలి రంజిత్ బాయ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇంకా అయిపోయిందండి. ఇంకా ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఇదే పంచాయతీ మొదలవుతుంది. ఇంతే, ఇంకేముంటుంది చెప్పుర్రి, దానికి సంబంధించి ఏముంటుంది? ఇప్పుడు ప్రతి పేపర్లో కూడా గదే వార్త కదా, ఏం కనబడుతుంది ఈడ? ఇక చూడుర్రి, 2025లో సీట్లు, 2028లో సీట్లు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ బీజేపీకి సంబంధించి ఎట్లా జరిగింది, ఏం కథ అనేది కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. 27 ఏళ్ల తర్వాత అధికారంలోకి 70 సెగ్మెంట్లలో 48 కైవసం చేసుకున్నదని ఒకసారి భారతీయ జనతా పార్టీ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. సరే, ఇప్పుడు గతం కదా, మొత్తం అధికారం రావాలనుకున్నాడు ప్రధాని నరేంద్ర మోడీ గారి కల చిరకాల కల నెరవేరింది, అయిపోయింది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి ఏం చేస్తారు అనేది ఒకసారి మనం చూద్దాం. వాళ్ళ పేపరే చదువుదాం, వాళ్ళ పేపర్ అయితే మంచిగా ఉంటుంది, రైట్? వాళ్ళ పేపరే చదవాలి.